అండి అందరికీ నమస్కారం ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మేము ముందుకు వచ్చేసాను కథ పేరు తెర తొలగిన వేళ ఈ కథని రచించిన వారు రేణుక జలదంకి ఇంకా కథ మొదలుపెట్టేస్తున్నానండి ఉదయం టిఫిన్ చేసి తాపిగా టీవీ ముందు కూర్చుని తీరికగా దమయంతి రామారావు లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉండగా హడావిడిగా వచ్చింది శ్రీదేవి పిన్ని సంతోష్కు మెడిసిన్లో సీట్ వచ్చింది సంబరంగా చెప్తూ చేతిలోని స్వీట్ ప్యాకెట్లో నుండి ఒక స్వీట్ దమయంతి నోటికి అందించింది దమయంతి రామారావుల ముఖాలు ఎందుకో మాడిపోయాయి శ్రీదేవి దమయంతి అక్క కూతురు ఇద్దరు మగపిల్లలు చిన్నవాడు బీటెక్ చదువుతున్నాడు పెద్దవాడు మాత్రం ఎంబీబీఎస్లో సీట్ కోసం మూడేళ్లుగా లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నాడు బీ ఫార్మసీ కానీ మరేదైనా చదవమంటే వాడు ఒప్పుకోలేదని చెప్తూ ఉండేది శ్రీదేవి మంచి విషయమే కానీ వీడికి ఎంబీబీఎస్ తర్వాత ఎంఎస్ అయ్యేలోపు ముప్పై ఏళ్ళు దాటిపోతాయేమో శ్రీదేవి వెంటనే అంది దమయంతి శ్రీదేవి ముఖం కొద్దిగా పాలిపోయింది అయితే పిన్ని డాక్టర్ చదవాలన్న వాడి కోరిక నెరవేరుతున్నందుకు సంతోషంగా ఉంది మా అందరికీ అని అంది శ్రీదేవి అదే కాదు ఇంకొక సమస్య కూడా ఉంది పెద్దవాడు సెటిల్ అయ్యే వరకు చిన్నపిల్లవాడికి పెళ్లి చేయకూడదు దాంతో చిన్నవాడి పెళ్ళి కూడా ఆలస్యం అవుతుంది అందుకుంటూ అన్నాడు రామారావు దమయంతి భర్త వైపు సమర్థిస్తున్నట్లుగా చూసింది అలా కానివ్వంలే బాబాయ్ ముందు చదువులు కానివ్వండి తర్వాత పెళ్లి మాట శ్రీదేవి తేలికగా అన్నట్లు అన్నదే కానీ ఆమె ముఖంలో ముందు ఉన్న సంతోషం తగ్గి కాస్త టెన్షన్ కనిపించింది అది గమనించిన దమయంతికి ఊరటగలిగింది సరే వస్తాను పిన్ని ఇంకా వాళ్ళు ఏం మాట్లాడతారో అన్నట్లుగా గబగబ బయటకు నడిచింది శ్రీదేవి సీటు రాగానే డాక్టర్ అయిపోయినట్లు సంబరపడిపోతోంది మీరు అలా అనేసరికి ముఖం మార్చుకుంది చూశారా స్వీటు ప్యాకెట్లోంచి స్వీటు తీసి భర్తకి అందించింది దమయంతి దిగితేనే కదా లోతు తెలిసేది మన వాడికి డాక్టర్ చేయలేక కాదుగా మనం డిగ్రీ చేయించింది అన్నాడు రామారావు కాకపోతే అరవింద్కు డాక్టర్ చదివేంత తెలివితేటలు లేవని ఇద్దరికీ తెలిసిన విషయమే ఎంసెట్లో క్వాలిఫై కాకపోవడంతో డిగ్రీ చదివించారు డొనేషన్ కట్టి బీటెక్ చేయించాలి అనుకున్న అరవింద్ వినకపోవడంతో డిగ్రీ చదివించారు ఇప్పుడు మధ్యప్రదేశ్లో తెలిసిన కాంట్రాక్టర్ దగ్గర జీతానికి పనిచేస్తూ ఉన్నాడు పెళ్ళైన తర్వాత భార్యా పిల్లలను పోషించడానికి కొడుకు సంపాదన సరిపోకపోవడంతో అప్పుడప్పుడు రామారావుకు వచ్చే పెన్షన్లో నుంచి కూడా పంపిస్తూ ఉంటాడు అత్తయ్య మా అమ్మాయి పెళ్ళి మీరు రెండు రోజుల ముందు రావాలి మాకున్న పెద్ద దిక్కు మీరే పెళ్ళికార్డు ఇస్తూ ఆహ్వానించింది సరిత సరిత స్వయాన దమయంతికి అన్నయ్య కూతురు తన కూతురు పెళ్ళికి పిలవటానికి భర్తతో కలిసి వచ్చింది దమయంతి పెళ్లి కార్డు చూస్తూ కళ్యాణ మండపం పేరు దగ్గర ఆగింది అబ్బాయి వాళ్ళు కట్నం పెద్దగా పట్టించుకోలేదత్తయ్య పెళ్ళి మాత్రం గ్రాండ్గా చేయాలన్నారు అందుకే మేము ఖర్చు దగ్గర వెనకాడటం లేదు సంబరంగా చెప్పింది సరిత ఇంతకీ పెళ్ళికొడుకు ఏం చేస్తున్నాడు అని అడిగింది దమయంతి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అత్తయ్య అని చెప్పింది సరిత ఏం సాఫ్ట్వేర్లే బాబు భూమి పడిపోతే వీళ్ళ ఉద్యోగాలు కూడా బోల్తా పడతాయట ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తుడిని చూసి ఇస్తే బాగుండేది కదా సిమితంగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు పెద్దమ్మ మా పెద్దల్లుడు గవర్నమెంట్ ఆఫీసరే అప్పుడు నువ్వు ఆ ఎదుగు బొదుగు లేని జీతాలతో ఏం బతుకుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్కు ఇవ్వకూడదు అని అన్నావు మర్చిపోయావా అని దమయంతిని ఆట పట్టిస్తున్నట్లుగా అన్నాడు భర్త నరేష్ ఇంతకీ కట్నం ఎంత ఇస్తున్నారు కట్నం వద్దన్నారని అసలు ఏమీ ఇవ్వడం లేదా ఏంటి అని అడిగింది వెంటనే మాట మార్చేసింది కానీ ఆమెకెందుకో సరిత భర్త అలా మాట్లాడడం నచ్చలేదు ముప్పై తులాల బంగారం ఓ ఫ్లాట్ అత్తయ్యా అని అంది సరిత ఫ్లాట్ అమ్మాయి పేరు మీదే రాయండి అల్లుడి పేరు మీద రాసిస్తావేమో ఈ రోజుల్లో ఎవరు ఎలాంటివారో తెలియడం లేదు మా పక్క ఫ్లాట్లో రాజారాం కూతురికి పెళ్ళైన నాలుగు నెలలకే దాని ఆస్తంతా తెగనమ్మాడు ఆ అబ్బాయి అని అంది దమయంతి ఈసారి సరిత నరేష్ కాసేపు ఏమీ మాట్లాడలేదు కానీ వారి ముఖాలలో సంతోషం కనిపించలేదు దమయంతికి మాత్రం వాళ్ళని అలా చూస్తుంటే లోపల సంబరంగా అనిపించింది వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆయన గొప్పలకు కాకపోతే అంత పెద్ద కళ్యాణ మండపం అవసరం అంటారా అని అంది మరే నువ్వు బాగా అడిగినావులే ముఖాలు చూసావా ఎలా అయ్యాయో తాళం వేస్తున్న భర్త మాటలకు గర్వంగా నవ్వుకుంటూ టీవీ ఆన్ చేసింది దమయంతి బ్రేకింగ్ న్యూస్ పెద్దాపురం వద్ద అదుపు తప్పి వంతెనను ఢీకొని నదిలో బోల్తా పడిన బస్సు టీవీలో పెద్ద స్వరంతో చెప్తున్నాడు యాంకర్ ఇద్దరూ ఆసక్తిగా చూస్తూ సోఫాలో కూర్చున్నారు నదిలో పడటం అంటే ఒక్కరు కూడా ప్రాణాలతో బయటపడే ఛాన్సే లేదు తేల్చేసింది దమయంతి అవును మన ఎదురు ఫ్లాట్ నరసింహారావు టీచర్గా పనిచేసి పెద్దాపురంలోనే కదూ రామారావు హఠాత్తుగా గుర్తు చేశాడు అవునండోయ్ స్కూల్ నుండి ఈ టైంలోనే వస్తుంటాడు బస్సులో ఇంతకీ ఈ బస్సులోనే ఉన్నాడంటారా ఎందుకో దమయంతి మనసులో ఓ సంతోషంతో కూడిన తుల్లింత నరసింహారావు ఎంత సంపాదిస్తాడో తెలియదు గాని ఆ భార్యాభర్తలు పిల్లలతో కలిసి నెలలో నాలుగు సినిమాలు చూస్తారు ఎప్పుడూ ఎగ్జిబిషన్ అని పార్కులని తిరుగుతూనే ఉంటారు దమయంతి ఎదురింటికి వెళ్ళి కనుక్కుని వస్తానంటూ లేచింది యాంకర్ టీవీలో పదే పదే చెప్తున్నవాడల్లా ఓ బాంబు లాంటి వార్త పేల్చాడు ఇప్పుడే అందిన వార్త నదిలో పడిన బస్సులో ప్రయాణికులు ఎవ్వరూ లేరని బస్సు సర్వీసింగ్కు తీసుకెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందని బస్సులో డ్రైవర్ ఒక్కడే ఉన్నాడని అతను ప్రమాదం నుండి తప్పించుకున్నాడని తెలిసింది ఉత్సాహంగా లేచిన దమయంతి నీరసంగా మళ్ళీ సోఫాలో కూలబడింది ఎందుకో ఆమెకు బాగా నిరుత్సాహంగా అనిపించింది హలో దమయంతి ఎలా ఉన్నావు ఈ మధ్య నీతో మాట్లాడమే కుదరలేదు ఫోన్లో పలకరించింది బాల్య స్నేహితురాలు సుజాత బాగున్నాను ఏంటి విశేషాలు ఈ మధ్య నేను మా వారు ఓ టూర్ వేసి వచ్చానులే కాశ్మీర్ షిమ్లా డార్జిలింగ్ ఊటీ అన్నీ చూశాం నీకు ఫోటోలు పెడతాను చూడు చాలా ఎంజాయ్ చేశానులే సుజాత చకచకా చెప్తోంది ఆమె స్వరంలోని సంతోషం దమయంతికి అసహనంగా అనిపించింది డబ్బు దండగా తప్పితే ఏమైనా ఉందా సుజా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఎంత మంచి వీడియోలు ఉంటున్నాయి అన్ని ప్రదేశాలు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంటే వృధాగా డబ్బు ఖర్చు పెట్టడం అవసరమా నేనైతే మీ అన్నయ్య వెళ్దామన్నా ఒప్పుకోలేదు ఆ డబ్బు తీసుకొని రెండు బంగారు గాజులు చేయించుకున్నాను దమయంతి అనేసింది సుజా ఉంటాను దమయంతి నీరసంగా వినిపించింది సుజాత స్వరం దమయంతి మనసులో మళ్ళీ ఓ ఆనంద తరంగం నేను నీ మరదలు ఓ నెల రోజుల్లో యుఎస్ వెళ్తున్నామక్క నీ అల్లుడు మాకు సర్ప్రైజ్ ఇవ్వాలని టికెట్ బుక్ చేసిన తర్వాత చెప్పాడు పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ చెప్తున్నాడు రంగనాథ్ రంగనాథ్ దమయంతికి స్వయాన తమ్ముడు నాలుగిళ్ళ అవతల ఉంటున్నాడు ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళయ్యి అమెరికాలో ఉంటున్నారు రిటైర్ అయ్యి హ్యాపీగా కాలం వెల్లదీస్తున్నారు భార్యాభర్తలు ఇద్దరు జాగ్రత్త రో అక్కడ తుపాకులతో కాల్చేస్తారట ఆ విమానాలలో ప్రయాణం కూడా మంచిది కాదు ఎప్పుడు ఎక్కడ కూలిపోతాయో తెలియదు గబుక్కు నానేసింది దమయంతి అదేంటక్క అలా అంటావు రైలు ప్రమాదాలు జరుగుతున్నాయని రైలు ఎక్కకుండా ఉన్నావా ఏంటి అతను ముఖం మార్చుకున్నాడు దమయంతికి సహజంగానే ఆనందం కలిగింది ఉదయం లేచి రామారావు దమయంతి కాఫీ తాగుతూ పేపర్ చూస్తుండగా ఫోను ఎవరో తెలియని నంబరు హలో రామారావు గారి నంబరే కదండీ అవునండి ఆయన భార్యను మాట్లాడుతున్నాను మీరెవరు మీ అబ్బాయి అరవింద్ పనిచేసే దగ్గర క్వారీలో ప్రమాదవశాత్తు బాంబు వేలి కొందరు చనిపోయారు చాలామంది గాయపడ్డారు ప్రమాదంలో ఎవరెవరు ఉన్నారన్నది ఇంకా స్పష్టంగా తెలియలేదు వాళ్లల్లో మీ అబ్బాయి కూడా ఉన్నాడని అనుమానం మీకు విషయం చెప్పాలని దమయంతికి ఇంకేమీ వినిపించలేదు చెవుల్లో సముద్రం హోరు ఆమె చేతిలో ఫోను కింద పడింది కూడా తెలియలేదు దమయంతి దమయంతి అక్క పిన్ని అత్తయ్య రకరకాల పిలుపులు ఆమె చెవులను గట్టిగా తాకడంతో ఒక్కసారిగా లేచి కూర్చుంది వేగంగా కొట్టుకుంటున్న గుండెను అదుపులో పెట్టుకోబోయింది వీలు కాలేదు ఒక్కసారిగా బావురు మంది అరవింద్ అని నాన్న బాబు ఆక్రోషంతో ఆవేదనతో వెర్రి కేకలు వేయసాగింది అక్క మన అరవింద్కు ఏమీ అయి ఉండదు నువ్వు కంగారు పడకు మేము వెళ్తున్నాం అక్కడికి ఆమె చేతిలో చేయి వేసి చెప్తున్న రంగనాథ్ వైపు వెర్రిగా చూసింది దమయంతి పిన్ని భయపడొద్దు ధైర్యంగా ఉండు దేవుడు ఉన్నాడు అరవింద్కు ప్రమాదం జరిగి ఉండదు సంతోష్ తన ఫ్రెండ్స్తో బయలుదేరి వెళ్ళాడు దమయంతి భుజాల చుట్టూ చేతులు వేసి ఆర్థిగా దగ్గరకు తీసుకుంటూ అంది శ్రీదేవి అత్తయ్య ఆ ప్రమాదంలో అరవింద్ ఉన్నాడో లేడో కూడా తెలియదు లేడనే అనుకుని దేవుడిని తలుచుకుందాం అంతా మంచే జరుగుతుంది సరిత చెప్తోంది ముందామెకి కాస్త మంచినీళ్ళు తాగించండి ఎదురు ఫ్లాట్లో ఉన్న టీచర్ నరసింహారావు భార్య ఉమా అంది దమయంతి కళ్ళు తిప్పి పక్కకు చూసింది భర్తను భుజాల చుట్టూ చేయి వేసి పట్టుకుని ధైర్యం చెప్తున్న నరసింహారావు కనిపించాడు ఓ రెండు గంటల తర్వాత పిన్ని సంతోష్ ఫోను నీతో మాట్లాడతాడట ఫోను దమయంతికి ఇచ్చింది శ్రీదేవి అమ్మమ్మ కాన్ఫరెన్స్ కాల్ కలిపాను అరవింద్ మామ మాట్లాడుతున్నాడు విను సంతోష్ స్వరంలో సంతోషం అమ్మ అరవింద్ గొంతు కాస్త నీరసంగా నాన్న దమయంతి బావురు మంది ఎలా ఉన్నావురా నీకేం కాలేదుగా కాస్త తమాయించుకుని అడిగింది చిన్న చిన్న దెబ్బలేనమ్మా పర్లేదు డ్రెస్సింగ్ చేసి మందులు ఇచ్చారు నా ఫోను అక్కడే పడిపోయింది అనవసరంగా మీకు చెప్పి ఎందుకు కంగారు పెట్టడం అని అనుకున్నాను తీరా చూస్తే మీకు ఎవరో ఫోన్ చేశారని నువ్వు కంగారు పడుతున్నావని సంతోష్ హాస్పిటల్ నంబర్కి ఫోన్ చేసి కనుక్కుని నీకు ఫోన్ కలిపాడు ఉంటానమ్మా దిగులు పడకండి అని ఫోన్ పెట్టేశాడు అమ్మమ్మ విన్నావుగా మామ బాగున్నాడు దిగులు పడకు ఫోన్లో చెప్తున్నాడు సంతోష్ దమయంతి ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకుంది సంతోష్ మెడిసిన్లో సీటు వచ్చిందట కదా బాగా చదువుకో నాన్న మన కుటుంబాల్లో ఇంతవరకు ఎవరూ డాక్టర్లు కాలేదు నీతోనే ప్రారంభం సంతోషంగా అభినందనలు చెప్పింది దమయంతి అక్క బావా సాయంత్రం ఏడు గంటలకు ట్రైన్కు టికెట్లు బుక్ చేశాను అరవింద్ దగ్గరకు వెళ్ళండి వాడిని చూస్తే కాస్త మీ ఇద్దరికీ మనసు స్థిమితంగా ఉంటుంది రంగనాథ్ చెప్తుంటే ఎందుకో భార్యాభర్తలు ఇద్దరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మీరు అమెరికా వెళ్ళేలోపు వచ్చేస్తానులే పిల్లలకు పచ్చళ్ళు పొడులు చేసిస్తాను ఇక్కడి తిండికి మొహం వాచిపోయి ఉంటారు తమ్ముడి వంక ఆప్యాయంగా చూస్తూ అంది దమయంతి మీరు భోజనం ఏమి చేసుకోవద్దో అంటే నేను పంపిస్తాను మీరు ప్రయాణానికి అవసరమైనవి సిద్ధం చేసుకోండి అంది నరసింహారావు భార్య దమయంతి మూగగా తల ఊపింది ఆ క్షణం ఆమెకు చిన్నప్పుడు సాయంత్రం దీపారాధన చేస్తూ అమ్మ వల్లించే పద్యం జ్ఞాపకం వచ్చింది ఇరుగు చల్లన పొరుగు చల్లన ఇంట్లో చల్లన వీధిలో చల్లన అంటూ అమ్మ భక్తితో చేతులు జోడించి దేవుడి ముందు నిలుచుని ప్రార్థిస్తుంటే ఇరుగు పొరుగు ఎలా ఉంటే నీకెందుకమ్మా అని తను పక్కున నవ్వేది ఇరుగు పొరుగు చల్లగా ఉంటే మనకేదైనా కష్టం వచ్చినప్పుడు ఆదుకోగలరు తల్లి వాళ్ళు ఇబ్బందిలో ఉంటే మనకేం సహాయం చేయగలరు అమ్మ చెప్పేది వాళ్ళు బాగున్నా మనకు సహాయం చేయకపోతేనో అంది దమయంతి సహాయం చేయకపోయినా వాళ్ళు బాగుంటే వాళ్ళు బాగున్నారు కాబట్టి మనకేదైనా కష్టం వస్తే ఆదుకుంటారు అనే ఆత్మస్థైర్యమైనా ఉంటుంది మనకు వాళ్ళు ఉన్నారన్న ఆత్మవిశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది రెండవ తరగతిలో చదువు ఆపేసిన తల్లి మాటలు చెవుల్లో మారుమోగుతుంటే కళ్ళు దుడుచుకుని తన చుట్టూ ఉన్న వారి వంక ఈర్ష్య అసూయల తెర తొలగించుకుని ఆత్మీయమైన చూపులు సారించింది దమయంతి తన కష్టం వీళ్ళందరికీ సంతోషం కలిగించడం లేదు పైగా తన బాధను పంచుకుంటున్నారు ఇక నుండి తను కూడా ఇంతే అసూయ తెర తొలగిన వేళ ఆమె మనసు ప్రశాంతంగా ఉంది ఇరుగు చల్లన పొరుగు చల్లన ఇంట్లో చల్లన వీధిలో చల్లన అమ్మ చెప్పిన పద్యం పదే పదే నెమరు వేసుకుంటూ పశ్చాత్తాపం ఆమె కన్నుల నుండి అశ్రువుల రూపంలో వర్షించింది ఇంకా కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి మంచి కామెంట్ పెట్టండి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఇంకా సెలవు